హ్యాపీ దసరా, విజయదశమి శుభాకాంక్షలు. ఇలాంటి పండుగ మరి ఎన్నో జరుపుకోవాలని, ఈ దసరాకి అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శ్రీ రాజలక్ష్మి Mosquito Fogging Machine company నుంచి, హైదరాబాద్ నుంచి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇంకా సార్ చెప్పండి, ఏమేమి సర్వీసులు ఉంటాయి మీ దగ్గర?
సర్వీస్ అంటే ఫాగింగ్ మిషన్ సార్ మాది. Mosquito fogging machines. ఈ ఫాగింగ్ మిషన్స్ ఏంటంటే మనకి దోమలకి, ఈగలకి, బొద్దింకలకి, ఇలాగ మనకి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జబ్బులు, ఎన్నో వ్యాధులు వస్తున్నాయి కాబట్టి మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అంట చాలా ఎక్కువ యూజ్ అయ్యేవి ఇవి. కాబట్టి మేము గవర్నమెంట్ త్రూలో సప్లై చేస్తున్నాం గ్రామ పంచాయతీలకి, మున్సిపాలిటీలకి.
అయితే ఏ పేరు మీద ఉంటుంది sir?
Shri Rajalakshmi Mosquito Fogging Machine.
ఇది అంటే ఇది ముందు కనబడేది స్టీల్లో వస్తున్నది కదా ఇది?
SS steel 304.
SS steel.
304.
ఏది, ఇదా సార్ ఇది కనబడేది?
ఇది.
SS.
SS 304.
SS 304 అంట సార్. సార్, ఇది మరి దీని కెపాసిటీ ఎంత?
ఇది 9 litre, MF 9 litre capacity. మేము గ్రామ పంచాయతీలకి, మున్సిపాలిటీకి సప్లై చేస్తున్నాం.
అచ్చా, ఠీక్ హై, ఠీక్. అంటే మీకు సర్వీసింగ్ కూడా ఉంటుందా?
సర్వీసింగ్ ఇస్తాము, వారంటీ ఇస్తాము, గ్యారంటీ ఇస్తాము. 1 ఇయర్ వారంటీ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది. మాది ఫుల్ ఆన్లైన్లో ఉన్నది. నెక్స్ట్ గూగుల్లో సెర్చ్ చేసినా మా కంపెనీ నేమ్ వస్తుంది, లొకేషన్ కూడా చూపిస్తుంది.
అంటే మీది ఓన్ రాజ్యలక్ష్మి పేరు మీద అనేది?
మాదే sir, Rajalakshmi Mosquito Fogging Machine మా ఓన్ బ్రాండ్.
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క ఫీల్డ్లో ఉన్నారు, రాజ్యలక్ష్మి ఫోగ్?
10 ఇయర్స్ అయిందండి.
అంటే 10వ వసంతం ఇది మీరు ఈ రోజు పూర్తిగా చేసుకోండి.
10 సంవత్సరాల నుంచి మేము ఇదే ఫీల్డ్లో ఉన్నాము. మా కంపెనీ సక్సెస్గా ముందుకు సాగుతుంది. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, ఓకే, बहुत बहुत ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. అందరూ ఒకసారి అనండి హ్యాపీ దసరా అని. సార్, అందరం ఒకసారి హ్యాపీ దసరా అంటాం, ఓకేనా? Happy Dasara, happy Dasara, happy Dasara.
ప్రస్తుతానికైతే హ్యాపీ దసరా శుభాకాంక్షలు చెప్తున్న రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులు. చూడండి, మనం చూడండి, వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టు ఇది. రాజ్యలక్ష్మి ఫాగింగ్ మస్కిటో మషిన్ తరపున దసరా శుభాకాంక్షలు తెలుపుతున్న రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులు కంపెనీ.